నా ముందు మంచి అనిపించుకోవడం కోసము నాకేమో ఏమని చెబుతున్నాడు, ఏ మంచి జరుగుతుంది, అంతా బాగుంటుంది, నీకు దేనికి అది ఇది అని చెబుతున్నాడు. నేను ఇట్లా తల తిప్పేలో పాటు తల తిప్పాను కదా అని చెప్పి ఆ పక్కన ఉన్న ఆయనతో ఎలా అంటున్నాడు. నా మనసు ఒక్కసారిగా చివుక్కుమంటది అంటారు కదా, కొంచెం బాధ అనిపిస్తుంది ఎవరికైనా. నిజమే సుమా, లోకం అలాగే ఉంటుంది, కానీ దేవుడు అలా అనేవాడు కాదు సుమా. నీవు ఆయన దగ్గరకు వచ్చి మొరపెడుతూ ఉన్నప్పుడు ప్రభువా నా సమస్య ఇది ప్రభువా అంటే, నీకు దేనికినైనా నీకు యొక్క సమస్య నేను తీరుస్తాను కదా అని చెప్పి ఆ పక్కన ఆయన తిరిగి అనే దేవుడు కాదు మన దేవుడు కదా. నీ సమస్యను తీర్చే దేవుడు. ఆయన మోసపు మాటలు చెప్పేవాడు కానే కాదు. హల్లెలూయా. ఆయన ఉన్నది ఉన్నట్లుగా చెప్పే దేవుడు. అవును అంటే అవును, కాదు అంటే కాదు. నీకు నేను సహాయం చేస్తా, దేవుడు తప్పనిసరిగా నీకు సహాయం చేస్తాడు. నీ భారం నా మీద మోపు.